జూన్ 10, 2025వ సంవత్సరం. కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. కొంచెం స్పీడ్ అయితే మార్కెట్ అయితే ఉంది. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 120, 140, 160, 180, 200 వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. ఇక్కడ రెండో రకం కాయలు చూసుకుంటే 15 కేజీల బాక్సు కోలార్లో 200 నుంచి 220, 240, 260, 280, 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయ చూసుకుంటే ఒకటో రకం కాయలు కోలార్లో 300 నుంచి 330, 370, 400 వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికింది కోలార్లో. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 420 రూపాయలు అయితే కోలార్లో టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లోనే ఉంది కాబట్టి ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు వచ్చి కోలార్ 420 రూపాయలు.